అక్కడేనా?
అయ్యో అయ్యో ఎలాకాలం బతకొచ్చినావు
నీ అవ్వ చూయించు ఫోటో. మొయ్ మొయ్ ఫోటో ఫోటో తీసి నీ అవ్వ ఆడదాని అంగితలేదు నీ దగ్గర.
చూపించు తాగు బిడ్డ గిట్టాదే పెళ్ళి అవుతుంది లేకపోతే బంధు
నీ అవ్వ ఇవాళ రేపు పెద్ద ఇవాళ రేపు పెద్ద మందన్న మంచుకుంటుంది, అంతకంటే అధ్వానం లంచముంటా నువ్వు.
చేసుకున్నప్పుడు కనాలి పెద్దమ్మల్ని కనాలి.
కనాలి బిడ్డ ఇప్పుడు కనమంట పెద్ద మొల్ల
నీ అవ్వ మీ అయ్య మా అయ్య కూడా తాగి చేసి పెళ్ళి.
నేను అనుకున్నా. పట్టుకో బిడ్డ. పొలవాడి పేరు ఇంద్రాచల మహారాజు, వీళ్ళ ఇంద్రాచల నగరం.
అప్పుడు ఆ పిలగాని తతివీరు ఫోటో తీసేరాడు మాత్రం ఇంద్రావతి చేతికిచ్చింది. అప్పుడు ఆ బిడ్డ ఇంద్రావతి పిలగాని రూపురేఖ చూస్తే పిలగాడు ఇంద్రాసేన ఎంత ముద్దుగున్నాడే. ఇంద్రుడా చంద్రుడా కాంతుడా జయంద్రుడా రతిదే భర్త మనమందు అంతకన్నా అందగాడు. మరి ఓర చూపేవాడు కోర మీ తలవడ ములుకు మీ తల ముద్దుల ఎన్నుడు ముగ్గులవాడు పారు బంగారు పాయ ఏతులు వాడు పిలగాడు ఇంద్ర అయ్యో రామ ఓ రామ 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 ఓ రామ రామ హరి దేవాయ మానుభావో రామ ఓ రామ రామ. ఇగో కన్నుల వెన్నెలలాయే కన్నుల వెన్నెలలాయే నువ్వు నవ్వుతమనాలు రాలే రామ ఓ రామ రామో. దారధరేంద్ర ధీరా దారధరేంద్ర ధీరా లీలా మొదమారో రామ ఓ రామ రామో. కోరిక దక్క ముగవాణ్ణి కోరిక దక్క ముగవాణ్ణి కోరిక రామ రామ రామో. పిలగాని పేరు ఇంద్రాసేన, నా పేరు ఇంద్రావతి. ఈడు చూడముద్దు కూడా కిలకిల నవ్వింది. అమ్మో ఈ పిల్లగా నాకు ఇష్టమే మమ్మీ, ఇష్టమే, నాకు ఇష్టమే మమ్మీ.
ఆహా, నీకు అది ఇష్టమేనా? అంతే కదా. నేను అడుగుతుంది ఓ మనిషి, మన బిడ్డ బంగారు బంగారు మన బిడ్డ మన బిడ్డ మన బిడ్డ మన బిడ్డ వచ్చింది కావాలని ఇదేంద్ర
ఏమన్నా మంచివే నానే మన బిడ్డ కింది గౌరవ మన ఏంటి
అయ్యో కింది గారు అంటే ఇదే ముచ్చట నేను చెప్పే ముచ్చట నేను.
కింది గౌరవ వేరే ఉంటుంది, మీది గౌరవ వేరే. ఏందది?
ఆ రోజు నువ్వు నన్ను చూడొచ్చినప్పుడు
నేను పెళ్లి చూపులకు కూడా వచ్చిందా?
అయ్యో రాలేదు. ఆ రోజు నువ్వు వస్తే మా వాళ్ళు కళ్ళకడ ఏదో మంచం వేస్తే వాళ్ళ పూల చేతులు వస్తే అది తెగింది ముడకొడుకుని మార్చి అప్పుడే తెగా.
అదే కళ్ళకట్టు ఏమైతో
ఇక అందులో పూల చేతులు వేసి నేను కూర్చొని పెట్టినాక నాకు మంచి బంతి పూల దండ కట్టి తీసుకొచ్చిర్రు. ఇక
ఏడగచ్చిర్రు పంచిపుల దండ.
నెత్తికి బంతి పూల వాళ్ళ నన్ను బుజ్జి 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 బుజ్జి
అయ్యో నువ్వు బుజ్జివేనా?
అప్పుడు రా పెళ్లి కాకముందు బుజ్జి బుజ్జి నీకు పొలం అంటే నోటి చెప్పి సిగ్గు అనిపించి కింద కాలు రాకలేదా?
అప్పుడు బుజ్జే
కింది కారు అంటే
ఏది నోట చెప్ప సిగ్గయి పొలగాడు ఇచ్చామని కింద కా రాకినవు.
కింద రాకితే కింది కావాలి అంటారు ఇట్లా.
ఆహా గట్టనా, సరే పర్వాలేదన్నారు.
మన బిడ్డ ఎవరైనా కాలు రాకుతుంది.
ఇలారా ఇక మా అమ్మాయి మాత్రమైనా మీరు చూడాలి కదా, మీ అబ్బాయి మాకు ఇష్టం అన్నాడు.
అవును
అయితే మీ అమ్మాయిని చూసిండ్రయ్యా అన్నారు. ఇక ఆనాడు ఇంద్రవతిని ఎప్పుడు చూసిందో ఈ పొలగానికి ఉన్న పొల్లకు బాగున్నది, సరణంటే సరణనుకున్నారు. వచ్చిన వాళ్ళు అన్నారు, అయ్యా మా అబ్బాయి మీకు నచ్చిండు, మీ అమ్మాయి మాకు నచ్చింది, కానీ కానీ లగ్గం కోటేద్దాం అన్నారు. అప్పుడు అన్నాడు ఎవరు నేపాల మారదు, అయ్యా లగ్గం కోట ఎట్లేసుకున్నాయ్యా, నా కొడుకు బల్లాని మారదు అత్తగారింటి వేణు, అత్తగారింటి వేణ కొడుకు నిన్నత్తనని నిన్న రాలే, ఆడు మొన్నత్తని మొన్న రాలే, ఆడేం పని పడి నా కొడుకు రాలే, నా కొడుకు లేని లగ్గం కోటు నేను ఎట్లా లగ్గం కోటు వేసుకుంటున్నాయ్యా?
అయ్యా ఎందుకొరకయ్యా? అయ్యా రాజుల పద్ధతి ఏందయ్యా? నువ్వు ఇష్టపడ్డావు, నీ బిడ్డ నీ భార్య అందరూ ఇష్టపడ్డారు. ఇప్పుడు కొడుకు అంటాను, ఒక మన కొమ్ములు మొదలు కొడతాయా చెవులు మొదలు కొడతాయా?
చెవులే ముందు కనబడితే కొమ్ములు వెనక చీరే.
కొమ్ములు లాంటి వాడు నీ కొడుకు, చెవు లాంటి వాడు నువ్వు. నీ మాట నీ కొడుకు ఎందుకున్నాడయ్యా? నీ గర్భాన్ని కొడుకు పుట్టినా నీ కొడుకు గర్భాన్ని నువ్వు పుట్టినావా?
నా గర్భానే నా కొడుకు పుట్టిండు.
అందరూ నీ కొడుకు నీ మాట ఎందుకు ఈ కాళ్ళకాడికి వచ్చారు బేరం
ఏ అన్నయ్య ఏ అన్నైనా కానీ చెల్లె పెళ్ళంటే సంబరపడే అన్నే.
అంతేనయ్యా?
ఇవాళ వచ్చిన సంబంధం రేపు వస్తుందా? ఇవాళ వచ్చిన సంబంధం రేపు రాదు.
కాళ్ళకాడికి వచ్చే బేరం
కాళ్ళకాడికి వచ్చిన కాయాన్ని కాలన్నద్దయ్యా అన్నారు. ఎత్తిన మరి వచ్చిన లగ్గం ఎత్తగొడితే ఏ నెల దాకా లగ్గం కాదంటారు. వచ్చిన లగ్గం ఎత్తిపోతే ఏడు నెలల దాకా లగ్గం కాదు అయ్యా, కానీ కానీ లగ్గం కొట్టేసుకుందాం అన్నారు. సరే పిల్లలు అన్నం అట్లా పాటపడి ఐదుగురి బ్రాహ్మణులు బ్రాహ్మణత్వం లగ్గం పోయి పెట్టమంటే వచ్చిన బ్రాహ్మణ తిథులు భద్ర నామ నక్షత్రం చూసిండ్రు. పిల్లగాని పేరు ఇంద్రశీల మహారాజు, పిల్ల పేరు ఇంద్రావతి. పిల్లగానేమో గోగు వరకు, పిల్లదేమో మేక వరకు. మేకలలో గోగులు తిరగవచ్చు, గోగులలో మేకలు తిరగవచ్చు, ఏం వైద్యం లేదన్నారు. లగ్గ ముహూర్తం పెడితే పదిహేను రోజుల లగ్గ వచ్చింది. శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకు, శనివారం సారి బయలు గోగులు బయలు గోగు గంధర్వ లగ్గం అని వాళ్ళు లగ్గం కొట్టు ఎత్తినారు.
లగ్గం కోటి కాగితం ఇందులో తస్వీరు ఫోటో వచ్చిన వాళ్ళకి ఇచ్చింది. అది
ఆ ఇంద్రావతి పొడ పట్టుకున్నారు. ఆ లగ్గం కూడా కాగితం పట్టుకుని ధన దన్ ధన దన్ ఆకిట్లకి వచ్చింది.
వారే
రాజుల పద్ధతి నాకు ఏమాత్రం నచ్చలేదురా.
ఎందుకురా
ఎందుకు మన మన చిల్లర జాతిలో మంచుకున్నది.
ఎందుకో
పిల్ల పిల్లలు ఇష్టపడే కట్నాలు కానుకలు మాట్లాడుకుంటాం. మన రాజు ఇంద్రసేన మన వరకట్నం ఇంత అడుగు పెట్టేస్తాను అనలే.
అందే
మరి అడవిలో కానీ నేపాల మహారాజు మరి గిత్తిత్త కంచిత్త అనకపాయ
ఏది మగ పిల్లగాడు నాకు ఇంత వరకట్టం అయితే నేను లగ్గం చేసుకుంటాను ఇంద్రసేన మరి మనం చెప్పలే.
మనం చెప్పలే.
నేను బిడ్డని అన్నప్పుడు నేను అట్టిగెందుకు తోలుతా, నా బిడ్డ గింతో గంతో ఇచ్చి తోలుతానని నేను అంటలేను.
నేను అంటలేడు ఆయన అడగపాయ.
అంతే.
అది వెనక వరకట్నం ఎప్పటిస్తానంటే మనం ఏం చెప్తాంరా?
ఏం చెప్తావురా?
నాకేమాత్రం నచ్చలేదురా, ఇది మాత్రం నచ్చలేదు.
అంతే. కానీ లేదు లేదు మన అత్తగారు మంచోళ్ళు.
కానీ మా ఇంట్లో మన మన అత్తగారు మంచోళ్ళు. అవు ఎందుకంటే నాక నా అత్తగారు కాలు మొక్కాలు తెల్లారి దేవుడా మొక్కాలి.
ఎందుకురా?
నా అత్త మధ్య మా మామ మంచోడు.
ఇద్దరు ఆడదాని మారవారం మేరలు కాదురా.
ఇంటే మేము మానవనం అంటే ఇంటే మేము
నీ అవ్వ మొగోడు పోతే మారవని అంటారు దాన్ని.
మరి లేకపోతే ఆడరా ముగ్గురు ముగ్గురు
అరే మేము వీడు ఐలోని కంచెలు దేవుడికి వచ్చిండు, నేను దారి కంచెలు కనుకలైతే వీనా ఏ వీడంటే ఊళ్ళే పోయిండు.
ఊళ్ళో ఊళ్ళో అక్కడక్కడే పోతే ఇంటి పక్క పడి ఇల్లు
ముగ్గురు మారవారం మేరలు కాదురా అయ్యా.
నీ అవ్వ మన ఎవరో మంచిగున్నది బాధ్యత అవుతాం కానీ కానీ ఒక మాట అవుతాం కానీ యా ముచ్చట ఇచ్చి పెట్టుకుని
మన చిల్ల జాతిని మధ్యన వరకట్నం గిత్తిత కత్తిత అంటారు.
అంత ఇంత ఇచ్చారు.
మరి రాజు ఇంద్రశీలం మరి అడుగుని అనకపాయ ఇస్తా అనకపాయ.
అయితే వాళ్ళు అనుకుంటాడు అప్పుడు ఇంద్రసేన మహారాజు అనుకున్నాడు. ఈ నేపాల రాజు ఏమన్నాడు, బిడ్డలారా మీరు అనుకునే ముచ్చట నాకు అర్థమైంది.
అయ్యా ఏముచ్చటయ్యా
ఏది ఆడవిల్లని అన్నాడు, గింత వరకట్నం గంత వరకట్నం అని ఆయన ఒక పేరు పెట్టకపోయాని మీరు అనుకుంటారు కదా.
యా మాట కొరకు వెనక ముందు బాధపడుతున్నామయ్యా.
వారి నేను బిడ్డను కన్నప్పుడు నా బిడ్డను అట్టిగెందుకు దాగదోలుతా, ఏడు కోట్ల రూపాయలు ఏడు మళ్ళ బంగారం ఇరవై బండ్ల ఇత్తడి పెడతా, సరకు సామాను పంపిస్తా నేను.
ఓ
ఏడు కోట్ల రూపాయలు ఏడు మళ్ళ బంగారం ఇరవై బండ్ల ఇత్తడి సరకు సమానం పంపిస్తా బిడ్డలారా.
బాంచన అయ్యా, ఇళ్ళలోకి మీద ఏ తండ్రిని ఏ తల్లిని ఇంత వరకట్నం ఇంత డబ్బు ఇచ్చే తండ్రిని మేము చూడలేదు. అబ్బా నా అత్తయ్య మనవయ్యా, నా మా దుమ్మయ్య నాకేమి ఇచ్చారు? తింపి తింపి కొడితే ముప్పై వేలు ఇచ్చారు. అది
ఓ నీకు ముప్పై వేలు ఇచ్చిన మూడు లక్షలు ఇస్తావు ఎప్పుడు అయిపోయింది. ఇంకో నాయన మూడు లక్షలు ఇస్తారా
అంతేనా?
అరే వారి ఇవాళ రాజుగా ఇప్పుడేం బాధపడకు,
అయితే కానీ.
ఏందిరా
నీకు వరకట్టాలని భయపడతానవా?
మరి
అట్లా కాదురా, ఇదే పోకడ నువ్వు ఇంటికి పో, నీకు వరకట్నం ఇంత రావనంటే నీ కొడుకుని చంపు,
నేను అంతే నా కొడుకు చంపనా? చంపుతా.
నీ బిడ్డను చంపు. నీకో కొడుకు బిడ్డ కదా, నీ కొడుకుని చంపి బిడ్డను చంపి నీ పెళ్ళాన్ని చంపు.
చంపనా? ఇద్దరు ముగ్గురు చంపుతా.
ముగ్గురు చంపి గోనె సంచులు దొర్రగొట్టి మూతి కట్ట కట్టి ఓ కెనాల్ కాలవ వారే కెనాల్ కాల వారేసి మళ్ళా నువ్వు పిల్ల తిరిగి ఏడు ఏడు కోట్ల రూపాయలు ఏడు వాళ్ళ బంగారం ఇచ్చక్కడ తెచ్చుకో గంటే.
అంతే కదా. నేను పోతే ఇదే ఒకట, నా కొడుకుని చంపుతా, నా బిడ్డను చంపుతా, నా పిల్లని చంపి మూడు సొర్ర కొట్టి మూతికట్టు కట్టి కొద్దిగా కేరళ అలా చెర్రలు ఇక్కడ వారేసేస్తా. మళ్ళీ తిరగాదా పిల్ల పిల్ల నేను
ఆ పెళ్లికి తిరగాలి మళ్ళీ పిల్లగానే తిరిగావా మరి?
తిరగాలి కదా. నేను మేనకాడు అంటారు, వీడు బిడ్డ చంపిన బాబాయ్ గాడు, కొడుకుని చంపిన బాబాయ్ గాడు, పిల్లని చంపిన బాబాయ్ గాడు.
ఏమని? మెల్లగా
ఎవరు నాకు పిల్లని ఎవరు పిల్లలు లేకపోతే నీ అక్కడి తాని చెల్లెనిస్తావురా.
ఇయ్యడు ఇవ్వకపోతే ఏ లంచ కొడుకు ఈ ఊళ్ళో ఉన్నది మా చెల్లెది ఎవరికి ఇద్దరు పోతుంది ఈ పిట్ట
ఇక్కడే ఉన్నారు అక్క చెల్లు.
సరే సరే అయ్యా. ఇగో
నువ్వు వచ్చినావు.
ఇక ఉన్న కాడికే మాదే అనుకోవాలి.
ఇగో ఎవరికెంత బాగున్నానో గంతే బాగుంటది. పుచ్చాడు ఆయన పడితే పుచ్చాడు మనకి అంటుతుందా?
ఎట్లా అంటే
మన రాత గంత మన అత్తగారిలో పడుతుందాం కానీ
మళ్ళా మళ్ళా తారీఖు
మన లేకనే గాడి పోతుంది.
సరేనయ్యా.
రమ్మని కానాడు వాళ్ళు చూడవమ్మ. అల్లల్ల నెరాడి వారు బయలుదేరి వస్తా ఉన్నారు. నిర్మల నిర్మల రాను రాను ఇంద్రసేన నగరమైన ఇంద్రసేన నగరం వచ్చింది. నిర్మల నిర్మల అడవిలో తన తన ఇంద్రసేన రాజు వేటికి వచ్చినారు.
అయ్యా ఇంద్రశీల రాజా,
వారి బిడ్డలారా, మీరు వేరే కాడ ఎక్కడున్న పిల్ల కుదురుబాట ఆయన
అయ్యా ఖాయం చేసుకోవచ్చినాం అయ్యా.
ఖాయం చేసుకుని వచ్చినావా? ఏ ఊరు బిడ్డ వాళ్ళది?
అవునయ్యా, వాళ్ళది నేపాల నగరం. రాజు నేపాల మహారాజు తన భార్య సుందరదేవి, వాళ్ళ గర్భం పుట్టిన ఒకనొక కొడుకు బల్లాని మహారాజు. బల్లాని పెళ్లి చేసారు భాగ్యవతి.
అంటే నాకు బామ్మది కూడా ఉన్నాడా?
ఉన్నారయ్యా బామ్మలు ఉండాలి ఎవరికైనా.
నీ అమ్మ, ఎవరికైనా బామ్మది ఉండాలి.
అత్త
అక్కర్లేకనే ఏడతారు వీళ్ళిద్దరు. ఇక్కడ నన్ను ఉన్నారు.
నీకు లేరా బామ్మలు, నాకు లేకపోయింది.
మన జోలత్తురా నాయన, వాళ్ళంటే మనం పోతావా లేకనే పోతే కానీ.
కానీ అయితే అది కానీ అంతే అయింది.
అయితే ఎవరికైనా బామ్మది ఉండాలి. ఎందుకంటే మా ఊరికే ఇల్లు పట్టుకుంటాడా?
కట్టం వచ్చా సుఖం వచ్చాడు, ఊరికి వచ్చాయో ఈ కట్టం కా కట్టం అంటాడు, తీసుకుపోతాడు
ఎందుకు పోయినప్పుడు అలా బరణి షాపు తీసుకోపోడా? మనకు అది ఉండాలి, ఏది లేకున్నా.
అంతే.
కానీ
నీ కాబోయే భార్య పేరు ఇంద్రావతిది.
పేరు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి బిడ్డ.
అవునా, ఇక ఫోటో తీసుకొచ్చినాం, లగ్గ కూడా తెచ్చినాం, చూసుకో. పదిహేను రోజులు లగ్గం వచ్చింది.
సరే పర్వాలేదు బిడ్డ, పదిహేను రోజులు లగ్గం వచ్చిందన్నాడు. మన శుక్రవారం సూర్య పెళ్లి కూడా మనం తరలిపోవాలి. పెళ్లికి సిద్ధమైతే ఇక్కడ ఇంత సెలవు మారాదు. అక్కడ చూడవమ్మ నేపాల మహారాజు కొడుకు అత్తగారింటి వేరు ఇంతవరకు రాకపాయే.
ఆయన
నా కొడుకు జిల్లాలకు పందిర్లు ఇట్లా ఎత్త లగ్గం టైం వరకు నా కొడుకు అందరాడా?
అనుకోని నేపాల మారా చూడవమ్మా. పనసలు తను కొట్టినాడా, పంటలు తాను తానేమో నిమ్మనైనా కొట్టినాడు, నీదనైనా తిట్టున్నాడు. అత్త నాకు తోరణాలకు బదులు పైనాకు తోరణాలు పై ఎత్తినాడు. అత్తనాకు తోరణాలు బదులు పైనాకు తోరణాలు పై ఎత్తిండు. రామ రామ రే రామ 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 నేపాల రాజు రామ రామ రామ. కొడకా బల్లని రాజా, నువ్వు ఏ తోవనత్తవు, ఏ దారినత్తవు, నువ్వెప్పుడు వత్తవురా? కొడుకు రాకడ చూడా వట రామ రామ, కొడుకు రాకడ చూడా వట రామ రామ. ఇక్కడ కొడుకు రాకడ చూస్తాడా? ఆనాడు చూసినావా, ఇక నా కొడుకు ఏ తోవనత్తాడు, పెంటే వరకు అందరాడా అని ఊరికే కొడుకు అత్తగారితో చూస్తాడు నేపాల మహారాజు. ఇలా సంగతి ఇక్కడ ఉంది. ఆనాడు చూసినావా పిల్లగాడు బల్లారి మహారాజు అత్తగారింటికి వేయి. వాడు అత్తగారింటికి ఎందుకు వేయండు? ఏ పోరా, అత్తగారింటికి ఎందుకు వేయండు? దుర్గమ్మను కోస్తామంటే వేయండు.
ఉన్న దుర్గమ్మని కోసినాక దేనికి చేస్తారు అయ్యా?
అరే దుర్గమ్మను కోసుడు కాదురా బోసిడికే, దుర్గమ్మను కోస్తామంటే వేయండు. దుర్గమ్మను కోస్తామంటే పోతే నీ ఆ దుర్గమ్మ తెచ్చిన గొర్రె జడత పడితే ఇంకపోయింది. ఆ గొర్రె దొరకులేదు, మా అత్తగారు దుర్గమ్మని చేస్తలేదు. ఆ గొర్రె దొరకులేదు, దుర్గమ్మని చేస్తలేదు. ఇక నేను పిట్ట పెట్టాడు చూస్తాను మా అత్తగారి ఇంటికాడ.
ఎందుకో
మా అత్త పొద్దుగల పెడుతుందో గుడ్డు, మా అత్త పగటిలు పెడుతుందో గుడ్డు.
మీ అత్త కోడే పాత్ర గుడ్డు పెట్ట, మీ అత్త గుడ్డు పెడితే కోళ్ళ పొలాలే బందవు.
అట్లా కాదురా, అట్లా కాదురా బోసిడికే, కోడిగుడ్డు ఉడకబెట్టి పల్లెలు ఎత్తది కావచ్చు అని పొద్దుగాల పెడుతుందో మా అత్త గుడ్డు, పగటిలో పెడుతుందో మా అత్త గుడ్డు, పొద్దుకంకనే పెడుతుందో మా అత్త గుడ్డు అని పిట్ట పెట్టాడు చూస్తానా. గుడ్డు పెట్టుడు ఎక్కడి?
నా ఎక్కువ పెట్టలేదు.
నా గుడ్డు లేదు, ఎక్కులేదు. ఓ సుర్ర పచ్చి పులుసు పోసు పెట్ట గిన్నెల పోయ్యా, సుర్ర పచ్చి పులుసు పోసు పెట్ట గిన్నెల పోయ్యా. ఇక నేను అత్తగంటికి వచ్చిన ఏ సుఖపడ్డా? ఇక మామ అంటాడు అదే గొర్రె దొరకాలి, దుర్గమ్మని చెయ్యాలి. అదే ఇంకోటి చేస్తా, ఇంకోటి కొనుక్కత్తే ఇంకోటి కొనుక్కని కొనుక్కత్తలేదు. అదే దొరకనంటే ఆ దొరకలేదు, వీడి చేస్తలేదు. నేను ఎన్ని రోజులు ఇక వీడి ఇంటికాడ వాడేస్తా? నేను వచ్చి గిన్ని రోజులు అవుతుంది నా ఇంటి నేను మరి అదే ఎటు పోయిందో, అదే మరి పోయిందో కదా. భాగ్యే ఏం చెప్తానా? అయ్యో అవ్వగారింటి కాడ ఆడలు చెప్పు మీద కుచ్చెగిరినట్టు ఎగురుతారు. అదే నా ఇంటికాడ దాని మాట తాగుద్దా? నేను ఎట్లా చెప్తే గట్ల వడి ఎడుతుంది. అవ్వగారి ఇంటికాడ ఆడళ్ళు మొగోళ్ళ మాట ఇంటే పట్టుకో. ఆ అవ్వ మాట చెల్లె మాట వాళ్ళందరి మాట ఒకటవుతుంది. భాగ్య నా ఇంటికాడైతే దబద ఉరికొచ్చేది.
భాగ్యాన్ని
వస్తాను వస్తాను వస్తాను.
నేను ఎన్ని మాత్రం విలువాలే
అయ్యో రాత చదువుకోతా పోలా.
ఇట్లా.
నా భర్త వెళ్తాను వెళ్ళిపోయాను చూడవమ్మా. బామరా బంగారు బొమ్మ మాయమ్మ వెన్నెలకు వచ్చినాయి దొంగల పళ్ళు నగదారిలో దొంగల పళ్ళు వెన్నెలకు వచ్చినాయి దొంగల పళ్ళు నగదారిలో దొంగల పళ్ళు నగదారిలో దొంగల పళ్ళు కావాలి అన్నల పల్లె నగదారిలో అన్నల పళ్ళు. ఆ జొన్నల పళ్ళు కావాలి అన్నల పల్లె నగదారిలో అన్నల పల్లె నగదారిలో.
ఏ లంగ చూడరా,
ఏ కొత్తది కొనుకొచ్చుకున్నా. ఆ చిన్న నాకొక్క తీర పెట్టిండే నగదారిలో తీర పెట్టిండే నగదారిలో. చిన్న పెట్ట తీర తినకపోయిండే నగదారిలో
పక్క పడ్డదే నగాదారిలో.
నడపన్న నాకొక్క నగ పెట్టిండే నగదారిలో నాన పెట్టిండే నగదారిలో.
ఏంటిరా మా తెలియదు జారేది
నడిపన్న పెట్టిన నాడపోయిండే నగదారిలో నడపోయిండే
నగాదారిలో.
నా పెద్దన్న నాకొక్క పెయ్యని తిండే నగదారిలో పెయ్యని తిండే నగదారిలో. ఆ పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుకలేదే నగదారిలో పట్టకలేదే నగదారిలో.
లాగి లీక్ అయ్యాయి
లాగులేకే
బాకీ
ఏందో అంటన్నా,
ఆగుతలేవు కదా నీ అవ్వగారి ఇంటికాడ.
ఏందో అంటన్నా,
అదే నా ఇంటికాడ గిట్లా హుషారుగా ఉండవు. ఎప్పుడు కురుపు కురుపు, ఎప్పుడు పని చెప్తాను జ్వరం వచ్చినట్టు.
నువ్వు చేయబట్టే
బాకీ
వా ఏందో అంటన్నా.
ఎన్ని రోజులు ఉంటావే నీ అవ్వగారి ఇంటికాడ?
అగో దుర్గమ్మను కొలవద్దా?
ఎన్నడు వస్తారే ఇంకా దుర్గమ్మ? ఆ దుర్గమ్మ దుర్గమ్మ ఇంకెన్నడు వస్తారే?
రేపు రేపు కొలుతారట. రేపు
ఇంకా అది గొర్రె దొరుకులేదు, నీ అవ్వగారు దుర్గమ్మని చేస్తులేదు. నేను పిట్ట నేను పిట్ట పెట్టినాడు చూస్తాను లంచం ఉండా. ఆ పిట్ట పెట్టాడు చూస్తాను కొత్త అల్లుడు వస్తే పిట్ట పెట్టినాడు చూస్తాను నేను. ఇక పెడుతుందో మీ అవ్వ గుడ్డు, అగ పెడుతుందో మీ అవ్వ గుడ్డు. ఆ మీ అవ్వకు ఐదు రూపాయలు దొరుకుతలేవు లంచం ఉండా. ఇక పెడుతుందా గుడ్డు, అగ పెడుతుందా గుడ్డు. నేను పిట్ట పెట్టాడు తుర్ర పోసు పెట్ట మీ అవ్వ గిన్నెల పోయ్యా, తుర్ర పోసు పెట్ట పల్లెంలో పోయ్యా, పల్లెంలో చారు వస్తే అన్నం మెతుకుల మీద తేలాడతాయి.
రేపు కొలిసినాక పోయంత వెనక తొట్లు తినవా?
నడు ఏంది
వెనక తొట్లు అబ్బో ఇదే కొట్టుర్రు తినవా?
ఇంకా వెనక తొట్లు తింటా నేను?
అలా వెనక తొట్లు
గుడ్డుకే గతి లేదురా దేవుడా, నేను ఎడతా అంటే ఇంకా వెనక తొట్లు తింటున్నాట.
ఇక మా బావుండు మా అక్క పోయే వాళ్ళు అయినాక పోయాను తీయి.
ఉంటావే బావకుంటావే లంచముండా, ఆ బావకుంటావే నువ్వు, ఆ బావకుంటా పోదప్ప.
అబ్బో పోదామా?
కొట్టక అది అవ్వగారింటి కాడ ఎట్లా కుడుతుంది కానీ పోదాం.
మా అమ్మకి చెప్పిపోదాం.
ఆగు చెప్పుదాం, చెప్పే పోదాం మీ అవ్వకు.
పిలువు పిలువు.
చెప్తాను. అత్తమ్మా, ఆంటీ, వెళ్ళగా వెళ్ళగా.
ఓ ఆగమ్మ అల్లుడు అంటే దేవుడు అనుకోవాలి. ఎప్పుడు అత్తమ్మ ఆంటీ అత్తమ్మ ఆంటీ అని పిలుస్తుండు.
దేవుడు ఎక్కడున్నాడు?
ఈ మాలోనంటే దేవుడు కనవడం దేవుడు ఎక్కడున్నాడు కానీ మాలోనంటే దేవుడు అత్తమ్మ ఆంటీ అంటాడు. ఏంది నా అల్లుడు దేవుడు కానీ ఏం పిలుస్తాడు ఏ పని అల్లుడా అది చూడు అత్త, అది చూడు మా అత్త.
అత్తా, ఓ అత్తా, అత్త, నీకు మానవ ఉన్నదే.
ఓ ఏందయ్యా అబ్బా అత్తలు పిలిచింది మానవుడు నా ఇటు నువ్వు ఎక్కడ దారి పోతున్నావు బిడ్డ, నా ఇటు ఈ దారికొచ్చే పని తెలియలే బిడ్డ, నా ఇటు నువ్వు ఏం పిలిచినా బిడ్డ.
నావో
రావే ఓ రావే
అత్తలు బిడ్డలు ఇద్దరు తట్టుకపోతే నీ ఏమన్నా చిక్కనెత్తే
అత్తలు కొట్టి అల్లుడు ఉంటాడులా, నీ అల్లుడు తాలే ఉంటా.
గుడ్డు పెట్ట దిక్కులేదు నీ ఇంటికాడ. ఐదు రూపాయలు దొరకలే.
ఏం చేయాలి ఏం చేయాలి? గుడ్డు పెట్టే దిక్కంటే అన్న ఏమయ్యా అల్లుడు ఆకొట్టే వాడయ్యా, గుడ్లు లేవయ్యా గుడ్లు లేవంటే ఇలా గుడ్లు లేడా అని
వాడు కొంచెం
గుడ్లు లేమన్నా ఉన్న గుడ్లు అని ఏమయ్యా.
ఇట్లా
నాకెట్లా?
ఆయన గుడ్లు వేయడా అని ఏం చేయాలి?
ఏ అత్త
ఓ అత్త అనిపిస్తా నాకు.
మానవుంటే మళ్ళీ తిన్నాడు గుడ్డు పెట్టు.
ఉవ్వా నేను వచ్చే నాకు నీ తాడే అత్త అని పిలిచి నీ మానవ నా బిడ్డ
రమ్మని కానాడు భార్యను తీసుకున్నాడు. పల్లాని మహారాజు బయలుదేరి చూడమ్మా జమదారి కోయిరా జమదారి కోయిరా ఆ భార్య జమదారి కోయిరా జమదారి కోయిరా జమదారి కోయిరాలో అంగో ఎవడ సంగ పడవాడి జమదారి కోయిరాలో జమదారి కోయిరాలో ఆ బోనాల జమదారి కోయిరాలో రెండు మూడో ఏమన జమదారి కోయిరాలో జమదారి కోయిరాలో బోనాల జమదారి కోయిరాలో నేపాల నగరం అంటారు జమదారి కోయిరాలో. రాను రాను నేపాల నగరం వచ్చినారు. నేపాల నగరం వచ్చి వాళ్ళకు పత్తనాలుగు దోనలు పైన దోనలు పై ఎత్తి ఉన్నాయి. బాకి
ఓ
మెట్ల కట్టడం లంచముందా?
ఏందో
అయ్యో పత్తనాలుగు దోణాల బదులు పైనాలుగు దోణాలు పై ఎత్తినంటే మా నాయన ఏం పండగ చేస్తాడు కావచ్చు.
ఇంకా నోవులు నవ్వుకుంటారు కావచ్చు.
మరి మనకు నోము లేదా ఎట్లా నవ్వుకుంటారు?
దొరకవచ్చు అన్నాను. అయ్యో
ఆహా, ఏది నోదండలు పాలలో కడిగేస్తే ఏదైనా పట్టుకొచ్చి ఇంటికి.
ఏడన్నా దొరికితే నవ్వుకుంటారు కావచ్చు.
మరి ఇంటికి కొడుకు నేను, కోడలు నువ్వు, మరి మనం లేనిది ఎట్లా నవ్వుకుంటారు వాళ్ళు?
నేను ఏమో మనం వచ్చే వరకు ఆగవచ్చు వాళ్ళు.
అట్లనా? అంటే రెడీ చేసి పెట్టారా?
అన్ని రెడీ చేసి పెట్టింది. ఇక
ఈ ముచ్చట మీ అవ్వగారి నోలో ముచ్చట తెలిస్తే
నీకు దోతి రుమాలు నాకు
నీకు జ్యోతిర్వాల్, నాకేమో పట్టు చీర.
ఎవరు తెస్తారు?
మా అమ్మగారు
అవ్వో నీ అబ్బా, గుడ్డు పెట్ట దిక్కులేదు నీ ఇంటికాడ. ఇంకా నాకు దోతి రూపాయలు తెస్తాడ దోతి రూపాయలు గుడ్డు పెట్ట దిక్కున్నది ఐదు రూపాయలు గతిలేవు నీ అవ్వకు.
తేరా
సరే పర్లేదు కానాడు బల్లాని మహారాజు మా తండ్రి ఏం పని చేస్తాను పన్నడు కదా. ఓ మా తండ్రిని అడిగేస్తానన్నాడు.
సరే బియ్యా.
తండ్రి చూడు కొడుకు వచ్చారు అక్కడ ఏది తను కానాడు సుందర మారా ఆచ కొడుకు కళ్ళ చూసిడు.
నాయనా నేపాల రాజా,
కొడుకా బల్లాని రాజా, కొడక రారా కొడుకా బల్లాని రాజా, వల్ల కొడుకా రాజ్యం వల్ల కొడుకు కొడుకా బల్లాని రాజా, నీ కొరక వెయ్యగలతో వేరు చూస్తున్నా కొడుక.
నాయనా ఒక మాట బాబు, పత్తనాగు తోరణాల బదులు పైడాకు తోరణాలు పై ఎత్తినావు నాయన, అంతా పందిర్లు పచ్చని పందిర్లు వేసినావు, రంగు కాగితాలు అంటించినావు.
ఏమాట కొడుక?
ఏం పండగ చేస్తాను బాబు ఇంట్లో?
కొడుక నువ్వు లేని సమయాన్ని ఏదో పండగ కొడుక.